హాయ్ అండి, నమస్తే. దేవీ నవరాత్రుల సందర్భంగా మా శివాలయం గుళ్ళో అయితే ప్రతిరోజు కుంకుమ పూజలు జరుగుతాయండి. ఉదయం అయితే అభిషేకంతో పాటు మధ్యాహ్నం మహాచండీ యాగం కూడా జరుగుతూ ఉంటుంది. మా శివాలయం పూజారి గారి ఆధ్వర్యంలో అయితే ఇవి జరుగుతూ ఉంటాయి.
అజరాప్రభవే నమః, వైశ్వానరాయ నమః, నర్యాపతే నమః, మందిరాలదే నమః, విసర్పణే నమః. సృజేతు. పరమేశ్వర స్వరూపంతో ఉన్నటువంటి అగ్నిహోత్రుణ్ణి గత తొమ్మిది రోజులుగా చక్కగా మనం ఆహ్వానం చేసుకున్నాం. మొట్టమొదటి హోమం రోజు
ఇది ఈ సంవత్సరం జరుగుతున్నది కాదండి, ప్రతి సంవత్సరం అయితే మాకు ఇదే విధంగా జరుగుతుంది. చాలా ఘనంగా అయితే జరుగుతుంది, అంగరంగ వైభవంగా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అసలు ఇక్కడ ముందుగా స్వామివారిని చూడాలంటే కన్నుల పండగగా అనిపిస్తుంది, అంత బాగా అలంకరణ చేస్తారనమాట. ఇక్కడ పూజారి గారి గురించి చెప్పుకోవాలంటే అసలు చాలా ఓపికగా పూజలు చేస్తారు మాకు. ఉదయం స్టార్ట్ అవుద్ది అభిషేకం దగ్గర నుంచి మహాచండీ హోమం, ఇంకా కుంకుమ పూజ చాలా బాగా అయితే జరుగుతూ ఉంటాయండి. ఇవాళ చివరి రోజు కాబట్టి, దశమి రోజు కాబట్టి సమీవృక్ష పూజ కూడా జరుగుతుంది. ఇక్కడ సమీవృక్ష పూజ చూడడం వల్ల కూడా చాలా లాభాలు కలుగుతాయి. ఈ జమ్మి చెట్టుని సమీ సమయతే పాపం సమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శన అని శ్లోకం చదువుకుంటూ జమ్మి చెట్టుని పూజిస్తాము. ఇక్కడ చిన్న కథ అందరికీ తెలిసిందే. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు ఈ ఆయుధాలన్నింటినీ ఒక మూట కట్టి జమ్మి చెట్టు దగ్గర ఉంచుతారని చెప్తారు. వాళ్ళు పాండవులు తిరిగి వచ్చిన తర్వాత ఆయుధాలను తీసుకుంటారు. తర్వాత వాళ్ళు కురుక్షేత్ర యుద్ధానికి ఈ ఆయుధాలతోని వెళ్ళడం వల్ల వాళ్ళు విజయం సాధిస్తారని కూడా చెప్పుకుంటారు. ఈ విధంగా జమ్మి చెట్టు యొక్క మహత్యం కూడా మనం తెలుసుకోవచ్చు.
మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి.
ఇక్కడ కుంకుమ పూజ పూర్తయిన తర్వాత సమీవృక్ష పూజ అయితే మొదలు పెడతారు. చూద్దాం పదండి. ఇప్పుడు ముందుగా వినాయకుడి పూజ అయితే చేస్తున్నారు. అది అయిన తర్వాత సమీ పూజ చేస్తారు.
హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. పూజాం సమర్పయామి. ఈ పక్కన సమానం భవతి తదాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శమీ వృక్షదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి.
అక్కడ పెట్టండి, మీరు కూడా ఆ చెట్టు దండం పెట్టుకోండి.
సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యాం కల్పయామాకం సృజాతసే.
జేబులో పెట్టుకోండి, ఫోన్ ఫోన్ జేబులో పెట్టుకోండి, కాగితం చేతిలో పట్టుకోండి.
సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
ఓం భార్యాభర్తలతో ఉండండి.
పుష్పార్ఘ్యం సమర్పయామి.
మంత్రపుష్పం సమర్పయామి క్రియాహీనం భక్తిహీనం మంత్రపుష్పము వాళ్ళిద్దరికి సరిపోతుంది.
నమస్కరోమి.
ఓం లక్ష్మీం వీరసముద్రరాజయాం శ్రీరంగదామే శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని.
ఇక్కడ శమీ పూజ కూడా పూర్తయింది కదా. తర్వాత ప్రదక్షిణ చేసిన తర్వాత జమ్మి వృక్షానికి అప్పుడు మనకి స్లిప్లు ఇస్తారు, మనం తీసుకెళ్ళచ్చు. సమీ సమేతే పాపం సమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఆ స్లిప్పుల్ని మన మనసులోని కోరిక తలుచుకుని ఆ జమ్మి వృక్షానికి గుచ్చుతారు. ఇలా చేయడం వల్ల మన మనసులోని కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. మా గుడిలో అయితే శమీ పూజ ఎలా జరుగుతుందండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.